మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారు.
అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మీరు ఇక్కడ అన్నవాళ్ళు కొన్ని నాకు ఇక్కడున్న సమస్యలు ఇచ్చారు. అవన్నీ ఒకసారి చెప్తున్నాను మీకు. ఇక్కడి ప్రజలు గుడిపల్లి కాలువ విస్తీర్ణం పేరుతో చేపట్టిన నిర్మాణాల వల్ల ఇబ్బంది పడుతున్నారని విన్నాము. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే కాలువకు పూడిక తీయించి, గోడలు ఎత్తు పెంచి, రివెట్మెంట్ వాల్స్ కట్టిస్తానని మీకందరికీ మాటిస్తున్నాను. ముస్లిం మత గురువు దగ్గరికి వెళ్ళే మట్టి రోడ్డుకు సీసీ రోడ్డు కావాలంటున్నారు. తప్పకుండా మంజూరు చేయిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ఖాజానగర్ మసీదు అభివృద్ధికై విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆల్రెడీ సహాయం అందించున్నాము. ఫర్దర్గా కూడా ఇటువంటి కార్యక్రమాలకి ఎటువంటి సహాయం గనులు చేసుకుందాం. ఇక్కడ 8వ తరగతి వరకు ఉన్న పాఠశాలను 10వ తరగతి స్థాయికి పెంచేందుకు కృషి చేస్తానని మాటిస్తున్నాను. అధికారంలోకి వచ్చాక వార్డు ప్రజలకు మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయిస్తానని ప్రభుత్వం తరఫున మీకు అందరికీ మాటిస్తున్నాను. మధ్యలోనే నిలిచిపోయిన మదరాసును పూర్తి చేయిస్తానని గట్టిగా మాటిస్తున్నాను. ముస్లింలకు ఎలాంటి షరతులు లేకుండా గతంలో మాదిరి ప్రతి ఏటా రంజాన్ పండుగ కూడా తోఫా అందిస్తాము అని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. మసీదు అభివృద్ధికి ఇమాములకు మరియు మౌజాన్లకు గౌరవ వేతనం పెంచే విధంగా కృషి చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మీ అందరికీ నేను, మీరు అనుకుంటున్నారేమో చాలా మాటలు ఇచ్చానని, అన్న మీ అందరికీ చెప్తున్నాను. నేను ఈరోజు ఈ మాటలు ఇచ్చి మీ దగ్గర నుంచి తప్పించుకొని వెళ్ళిపోయి ఓట్లేసి దాని తర్వాత కనపడకుండా పోయే నాయకురాల్ని కానే కాదు. నేను మీకోసం మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీలో ఒకదాన్నై అవన్నీ నెరవేర్చడానికి వచ్చిన మీ సేవకురాల్ని. ఖాజానగర్ సోదర సోదరీమణులకి ఒకటే నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నాకు తెలీదు, ఇప్పటి నుంచి ఎటువంటి సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా ఖాజానగర్లో నేను అత్యంత ప్రాముఖ్యత మీకు ఇచ్చి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ మీ ముందుండి మీ సమస్యలు తీరుస్తామని మీకందరికీ నేను హామీ ఇస్తున్నాను.